Hi friends, welcome to Ammulu Parivar. నేను మీ అమ్ములు. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ ఏంటంటే బెండకాయ పులుసు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద బాండీ పెట్టి నాలుగు స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె మరిగాక కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ వేగాక బెండకాయ ముక్కలు వేసుకొని తగినంత ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని బెండకాయ మగ్గనివ్వాలి. బెండకాయని కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మగ్గాక ఒక స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక నానబెట్టి తీసుకున్న చింతపండు రసం పోసి కొంతసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక పది నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. బెండకాయ ముక్కలు ఇలా ఉడికాక రుచి కోసం కొంచెం మసాలా వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, బెండకాయ పులుసు రెడీ.